అందరం ఈరోజు దేవుని మాటలు వినుటకు కూడుకొని ఉన్నాం. కాబట్టి అందరము ఒక చిన్న ప్రార్థన చేసుకుందాం. వాక్య భాగంలోకి వెళ్ళిపోయే ముందు అందరు తలలు వంచి కళ్ళు మూసుకున్నట్లయితే ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని మిక్కులుగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, నీవు ఇచ్చినటువంటి గొప్ప దినం బట్టి, సమయం బట్టి వందనములు, కృతజ్ఞతలు నా తండ్రి ప్రభువా. ఈరోజు నా తండ్రి ప్రభువా ఈ సమయమున వాక్య భాగంలోనికి వచ్చి ఉన్నాం నా తండ్రి. అయ్యా, కూడి వచ్చిన ప్రతి ఒక్కరిని బట్టి మీ కృతజ్ఞతలు. అయ్యా నాయన, మేము ఇప్పుడు వినబోయేటువంటి తండ్రి ప్రభు వాక్యము నా తండ్రి ప్రతి ఒక్కరికి అర్థమయ్యే విధంగా నా తండ్రి ప్రభు నన్ను మరుగుపరిచి నీవే నీ బిడ్డలతో మాట్లాడమని యేసునామం పెట్టి అడిగి వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. అయితే మనం ఈరోజు కొంతమంది వ్యక్తుల గురించి మాట్లాడుకోబోతున్నాం. ఎవరు అని అంటే ఇంకొన్ని రోజుల్లో మనకి క్రిస్టమస్ రాబోతుంది. సో క్రిస్టమస్ రాబోతుంది కాబట్టి ఈ క్రిస్టమస్ లో మనకు తెలిసిన వాళ్ళు ఎక్కువగా ముఖ్యంగా తెలిసిన వాళ్ళు కొంతమంది ఉంటారు. ఏసయ్య, ఏసయ్య వాళ్ళ అమ్మ నాన్న. ఏసయ్య, ఏసయ్య వాళ్ళ అమ్మ నాన్న, యోసేపు గారు, మరియమ్మ గారు, తర్వాత బెత్లెహేము, అక్కడ జరిగిన జనాభా లెక్కలు, ఆయన చూడటానికి వచ్చిన జ్ఞానులు, ఆ వారు తెచ్చిన కానుకలు, ఇవన్నీ అక్కడ ఉన్నటువంటి హేరోదు రాజు, ఇవన్నీ మెయిన్ గా గుర్తొస్తా ఉంటాయి క్రిస్టమస్ రోజు. అయితే క్రిస్టమస్ రోజు అంటే క్రీస్తు పుట్టినరోజు, క్రీస్తుకు కొంతమంది సాగిలపడి నమస్కారం చేశారు కొంతమంది. సో వాళ్ళ గురించి తెలుసుకుందాం ఫస్ట్. వారు చిన్న పసి పిల్లాడైనటువంటి యేసుక్రీస్తు ప్రభు వారికి గొప్ప జ్ఞానం కలిగినటువంటి వ్యక్తులు సాగిలపడి నమస్కారం చేశారు. ఎందుకు చేశారు అని అంటే, ఇప్పుడు ఎగ్జాంపుల్గా మనము ఎవరికి నమస్కారం పెడతాం? గౌరవంగా ఉన్న వాళ్ళకి, మనకంటే పెద్దవాళ్ళకి, మనకంటే కొంచెం డబ్బు కానీ ఆస్తి కానీ అన్నిట్లో ఎక్కువగా ఉన్న వారికి నమస్కారం పెడతాం. కానీ వీరు జ్ఞానులు. ఈ జ్ఞానులు చిన్న పిల్లాడైనటువంటి అతనికి నమస్కారం, సాగిలపడి నమస్కారం పెడుతున్నారు. పెడితే ఎవరు పెట్టాలి? పిల్లలే ఈ జ్ఞానులకు పెట్టాలి. జ్ఞానులు అంటే ఏంటి? మొత్తం తెలిసినటువంటి వారు. ప్రపంచం అంటే ఏంటి, ప్రపంచంలో ఎన్ని మొక్కలు ఉన్నాయి, ఎన్ని చెట్లు ఉన్నాయి, ఎంతమంది మనుషులు ఉన్నారు, ఎలాంటి మనుషులు ఉన్నారు, ఎలాంటి జంతువులు ఉన్నాయి, వీటన్నిటి గురించి కంఠస్థం చేసిన వాళ్ళని జ్ఞానులు అంటారు. వాళ్ళనే సైంటిస్టులు అని అంటారు. అయితే ఈ వీళ్ళు ఒక చిన్న పసిపిల్లాడైనటువంటి ఒక పసిపిల్లాడి ముందు సాగిలపడి నమస్కారం చేయడమే కాకుండా ఆయనకంటూ కొన్ని బహుమతులు తీసుకొచ్చారు. బహుమతి అంటే అది కామన్. పసిపిల్లలు ఎవరన్నా పుడితే చక్కగా వాళ్ళ ఇంటికి వెళ్ళి పసిపిల్లాడిని చూసి ఏదో ఒకటి పెట్టేసి వస్తాం మనం. అయితే కానుక అనేది కామన్. మనం వెళ్ళి ఆ పసిపిల్లాడి ముందు సాగిలపడి నమస్కారం చేస్తావా? కనీసం వాళ్ళ అమ్మ నాన్నకు కూడా చెయ్యి. అట్లాంటిది జ్ఞానులు చేశారు. ఎందుకు చేశారు అని అంటే వీరి గ్రంథాల్లో ఆల్రెడీ రాయబడి ఉంది. ఏమని? కన్యక, ఒక కన్యక గర్భవతి కుమారుణ్ణి కంటది, ఆయనే ఈ లోకాన్ని రక్షించబోతున్నాడు, ఆయనే రక్షకుడు, ఆయనే దేవుడు.
అయితే ఈ ప్రపంచంలో చాలా మంది చాలా విధాలుగా కొంతమందిని మారుస్తూ ఉన్నారు, అసలు దేవుడు లేడు అని చెప్పి. నిజంగా మీరు చెప్పండి, దేవుడు ఉన్నాడా లేడా? ఉన్నాడు. ఉంటే భూకంపాలు ఎందుకు వస్తున్నాయి? దేవుడు ఉంటే భూకంపం ఎందుకు వచ్చింది? పాపం ఎక్కువైపోయింది. దేవుడు కనికరం చూపించాలి కదా మనుషుల మీద. మన దేవుడు ఎలాంటి వాడు? కనికరం చూపించేటువంటి దేవుడు, ఆదరించే దేవుడు, ప్రేమ చూపించే దేవుడు, శిక్షించే దేవుడు కాడు. వెంటనే శిక్షించడు మన దేవుడు. చూసి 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 ఎప్పుడో శిక్ష విధిస్తాడు. మరి వెంటనే మనకెందుకు శిక్ష వస్తుంది? భూకంపాలు ఎందుకు వస్తున్నాయి? సునామీలు ఎందుకు వస్తున్నాయి? ఈ మధ్య బస్సు యాక్సిడెంట్లు ఘోరంగా జరుగుతున్నాయి. ఎందుకు ఇవన్నీ జరుగుతున్నాయి? చిన్న చిన్న పిల్లలు అల్లాడిపోయి చచ్చిపోతున్నారు, కొత్త కొత్త రోగాలు వస్తున్నాయి. అంటే ఇవన్నీ వస్తున్నాయి అని అంటే దేవుడు లేడు అని చెప్పి అంటున్నారు చాలా మంది. చాలా మంది ఇదే విధంగా మారుస్తున్నారు కూడా ఎదుటి వ్యక్తుల్ని. అయితే నిజంగా దేవుడు ఉన్నాడా అంటే ఉన్నాడు. ఎలా ఉన్నాడు? మనం బ్రతికున్నాం అంటే కారణం దేవుడు. మనం ఈ విధంగా ఈ సిచ్యువేషన్లో కూర్చొని ఉన్నాం అంటే కారణం దేవుడు. ఈ ఈ టైంలో మనం ఇప్పుడు కూర్చొని దేవుని మాటలు వింటున్నాం. చాలా మంది ఈ స్థితిలో లేకుండా హాస్పిటల్లో ఉన్న వాళ్ళు చాలా మంది ఉన్నారు, ప్రాణాలతో కొట్టుమిట్టాడే వాళ్ళు చాలా మంది ఉన్నారు, జస్ట్ ఇప్పుడు యాక్సిడెంట్ లో చనిపోయిన వాళ్ళు చాలా మంది. అంటే వాళ్ళందరికంటే మనం కాస్త ధన్యులమే. అయితే దేవుడు దేవుని ఎదుట చాలా మంది వ్యక్తులు సాగిలపడి నమస్కారం చేశారు. ఆయన ఎలాంటి వాడైనా సరే చూడలేదు వాళ్ళు. జ్ఞానులు ఈయన పసిపిల్లాడు కదా, ఈయన ముందు ఎందుకు నమస్కరించాలి అని అనుకోలేవాళ్ళు. ఇతను దేవుడు, ఇతను పెద్దవాడైతే ఏం చేస్తాడు? ప్రపంచంలో అందరి కోసం, నా కోసం, నీ కోసం, మనకు పుట్టబోయే పిల్లల కోసం, ప్రతి ఒక్కరి కోసం తన రక్తాన్ని చిందించబోతున్నాడు. తన రక్తం ఇచ్చి మనల్ని కొనుక్కొని మనలందరినీ రక్షించబోతున్నాడు. మనలందరినీ ఎక్కడ తీసుకెళ్ళిపోతున్నాడు? పరలోకానికి తీసుకెళ్ళిపోతున్నాడు. అప్పుడు ఎంత గొప్ప దేవుడు! మన కొరకు మన బంధువులు ఎవరో రక్తాన్ని కార్చరు, మన కొరకు మన బంధువులు ఎవరో ప్రాణాన్ని ఇస్తే ఒక కిడ్నీ ఇస్తారు, అంతేనా? కిడ్నీ కూడా కొంచెం కష్టమే. ఒక స్కిట్ జరిగింది అనమాట ఒక రీసెంట్గా. కొడుకు ఆ చర్చికి వెళ్ళడు, కొడుకు చర్చికి రాయ్యా రాయ్యా అంటే రాడు. సరే అని చెప్పి కొడుకు ఒకరోజు జబ్బు వచ్చింది. ఆ జబ్బు వచ్చినప్పుడు బ్లడ్ అంతా వామిటింగ్స్ కక్కి వామిటింగ్స్లో ఎక్కువ బ్లడ్ పోయి వాళ్ళ అమ్మని అడుగుతాడు డాక్టర్, అమ్మ మీ బిడ్డ చాలా బాగా బ్లడ్ కోల్పోయాడు, నీ రక్తం ఇస్తావా ఎక్కిస్తాను అంటే, అమ్మో నా రక్తం ఇస్తే నేను చచ్చిపోతాను కదా, మళ్ళీ నేను ఈయన అంట తల్లి. ఏముందయ్యా, బ్రతికితే నా బిడ్డ, బ్రతకపోతే దేవుడు బిడ్డ. నాకు అసలు డైలాగ్ బాగా నచ్చింది అనమాట, కరెక్ట్ డైలాగ్ అది. బ్రతికితే నా బిడ్డ, బ్రతకపోతే దేవుడు బిడ్డ. అదే ప్రతి ఒక్కరు చెప్పేది, ఏ భక్తి పరుడైనా ఇదే మాట చెప్తాడు. సో ఈ విధమైనటువంటి వారిగా మనం చుట్టుపక్కల వాళ్ళు ఉంటారు. కానీ మన దేవుడు అట్లాంటి వాడు కాడు. మన దేవుడు అందరికంటే ఎక్కువగా ప్రేమ చూపించేవాడు అని చెప్పి బైబిల్ చెప్తా ఉంది. అయితే మొట్టమొదటిగా ఎవరెవరు దేవుని ఎదుట సాగిలు పడ్డారో చూద్దాం. మత్తయి సువార్త రెండో అధ్యాయము పదహారో వచనం. మత్తయి సువార్త రెండో అధ్యాయము పదహారో వచనం.
ఆ జ్ఞానులు తన్ను అపహసించిరని
ఆ జ్ఞానులు తన్ను అపహసించిరని హేరోదు గ్రహించి
హేరోదు గ్రహించి బహు బహు ఆగ్రహము తెచ్చుకొని
బహు ఆగ్రహము తెచ్చుకొని తాను జ్ఞానుల వలన వివరముగా తెలుసుకొనిన కాలమును బట్టి బెత్లెహేములోను దాని సకల ప్రాంతములోను రెండు సంవత్సరములు మొదలుకొని తక్కువ వయస్సు గల మగ పిల్లలందరినీ వధించెను.
తాను జ్ఞానుల వలన వివరముగా తెలుసుకొనిన కాలమును బట్టి బెత్లెహేములోను దాని సకల ప్రాంతములోను రెండు సంవత్సరములు మొదలుకొని తక్కువ వయసు గల మగపిల్లలను వధించెను.
దీనికంటే కొంచెం పైన ఉంటుంది చూడండి, పద్ పది పదో వచనం.
వారు ఆ నక్షత్రమును చూచి
వారు ఆ నక్షత్రమును చూచి అత్యానంద భరితులై ఇంటిలోనికి వచ్చి తల్లి అయిన మరియను ఆ శిశువును చూచి సాగిలపడి ఆయనను పూజించి తమ పెట్టెలు విప్పి బంగారమును సాంబ్రాణిను బోళమును కానుకలుగా ఆయనకు సమర్పించిరి.
అత్యానంద భరితులై ఇంటిలోనికి వచ్చి తల్లి అయిన మరియను ఆ శిశువును చూచి సాగిలపడి ఆయనను పూజించి తమ పెట్టెలు విప్పి బంగారమును సాంబ్రాణిని బోళమును కానుకలుగా ఆయనకు సమర్పించిరి. తరువాత హేరోదు
తర్వాత నుంచి హేరోదు గారి గురించి ఉంటది. సాగిలపడి నమస్కరించెను అని ఇదే వచనంలో ఉంటది, ముందో వెనుకో. సో ఇక్కడ జ్ఞానులు వారు చేసిన కార్యక్రమాలన్నీ ఇక్కడ ఉంటాయి. వారు తెచ్చినటువంటిది కానుకలు, బంగారము, సాంబ్రాణి, బోళము ఆ శిశువుకి ముందు పెడతారు. తర్వాత ఆయనకి సాగిలపడి నమస్కారం చేసి వెళ్తారు. అయితే ముందు మనం చదువుకున్న దాంట్లో చుక్కను చూసి అత్యానంద భరితులై, ఎందుకు చుక్కను చూడగానే అంత సంతోషం వాళ్ళకి? ఒక సైంటిస్ట్ ఏదన్నా ఇప్పుడు ఎగ్జాంపుల్ ఒక టాబ్లెట్ తయారు చేస్తున్నారు ఒక జబ్బుకి నయం అవ్వటానికి, దాని ఎంత సంతోషమో ఒక టాబ్లెట్ నిజంగా ఆ యొక్క వ్యక్తి తయారు చేసి నేనే తయారు చేశాను ఈ జబ్బు నయం అవ్వటానికి అని రుజువు చూపించడానికి చాలా సంతోషపడతాడు. నా నుండి ఈ ప్రొడక్ట్, నా నుండి ఇది వచ్చింది అని చెప్పుకోవటానికి. అయితే ఈ జ్ఞానులు ఆ విధమైనటువంటి సంతోషాన్ని చూపించట్లే. అంటే వారి జ్ఞానం గొప్పది అని ఎదుటి వారి దగ్గర హెచ్చించే విధంగా చూపించుకోవట్లే. వీరు ఏ విధమైనటువంటి ఆనందాన్ని చూపిస్తున్నారు? అరే మనం చదివిన గ్రంథాలు అంటే మనం చదివిన బైబిలు, మనం చదివిన ధర్మశాస్త్రం అంతా నిజమే, నిజంగానే ఒక నక్షత్రము పుట్టింది, ఆ నక్షత్రము కదులుతుంది, ఆ నక్షత్రం మనకు దారి చూపిస్తుంది, ఆ నక్షత్రము దారి చూపించి తీసుకువెళ్ళి ఎక్కడికి తీసుకొచ్చింది? రక్షకుడైనటువంటి క్రీస్తు దగ్గరికి తీసుకొచ్చింది. అంటే నిజంగానే దేవుడు మరలా మన కోసం వచ్చాడు. అంటే ఈ ధర్మశాస్త్రంలో ఉన్నదంతా నిజమని తెలిసాక వారి సంతోషము అత్యానంద భరితులైపోయారని చెప్పి చూపిస్తా ఉంది. తర్వాత మార్కు సువార్త ఐదో అధ్యాయము ఇంకెవరు సాగిలపడ్డారు? మత్తయి సువార్త ఐదో అధ్యాయము ముప్పై మూడు ముప్పై నాలుగు వచనాలు. మత్తయి సువార్త ఐదు ముప్పై మూడు ముప్పై నాలుగు.
మరియు నీవు మత్తయి
Mark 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 sir Mark సువార్త ఐదు ముప్పై మూడు ముప్పై నాలుగు.
అప్పుడు ఆ స్త్రీ తనకు జరిగినది ఎరిగి
అప్పుడు ఆ స్త్రీ తనకు జరిగినది ఎరిగి భయపడి వణుకుచూ వచ్చి ఆయన ఎదుట సాగిలపడి తన సంగతి అంతయు ఆయనతో చెప్పెను.
భయపడి వణుకుచూ వచ్చి ఆయన ఎదుట సాగిలపడి తన సంగతి అంతయు ఆయనతో చెప్పెను. అందుకాయన, కుమారి, నీ విశ్వాసము నిన్ను స్వస్థపరిచెను స్వస్థపరిచెను సమాధానము గలదానవై పొమ్ము, నీ బాధ నివారణ అయి
అందుకాయన, కుమారి, నీ విశ్వాసము నిన్ను స్వస్థపరిచెను, సమాధానము గలదానివై పొమ్ము, నీ బాధ నివారణ అయి
నీకు స్వస్థత కలుగుగాక
నీకు స్వస్థత కలుగుగాక అని ఆమెతో చెప్పాను.
అని ఆమెతో చెప్పెను.
రక్తస్రావము గల ఈ స్త్రీ ఆ, ఎన్నో ప్రాంతాలకు వెళ్ళింది, ఎన్నో వైద్యాలను తీసుకుంది, ఎన్నో పసరు మందుల్ని మింగింది. రక్తస్రావం అంటే తెలుసు కదా, అధికంగా రక్తస్రావం అవుతూనే ఉంటది. మనకు నెల నెల అయితే ఈమెకేమో కొన్ని సంవత్సరాల నుండి అవుతూనే ఉంది. అయితే ఈ వ్యాధి పోవడానికి ఆమె చాలా మందులు వాడుతా ఉంది, చాలా మంది వైద్యులను సంప్రదించింది. ఏది ఏ విధమైనటువంటిది జరగకపోతుంటే వీటిని ఇప్పుడు సపోజ్ ఎగ్జాంపుల్ గా కొన్ని చోట్ల వీటిని ఏమంటారు అంటే ఒక దుష్ట శక్తి పట్టిందో ఏదైనా జబ్బు వచ్చిందో అని చెప్పి వీళ్ళంటి వాళ్ళు ఏం చేస్తారంటే దూరం చేస్తారు. ఆ కాలంలో ఇంకా కట్టుబాట్లు ఎక్కువగా ఉండేవి. సో ఈమె దగ్గరికి ఎవరు వచ్చేవాళ్ళు కాదు, ఈమెను దూరం పెట్టేవాళ్ళు, దగ్గరకు రానిచ్చేవాళ్ళు కాదు. ఈ విధంగా ఆమెను పక్కన పెట్టేసినప్పుడు ఈమెకి ఒక మా వార్త వినిపించింది. ఏంటి? రక్షకుడు అనే ఒక క్రీస్తు అందరినీ స్వస్థపరుస్తున్నాడు. ఎవరెవరిని స్వస్థపరిచాడు? కాళ్ళు లేనటువంటి వ్యక్తిని నువ్వు లేచి నిలబడు అని మాట అనగానే లేచి నిలబడ్డాడు. పుట్టు పుట్టుకతో గుడ్డిగా ఉన్నటువంటి ఒక వ్యక్తిని వెంటనే కళ్ళు రప్పించాడు. మాట్లాడలేనటువంటి మోగవాడు మాట్లాడుతున్నాడు. సో ఇన్ని జరుగుతున్నాయి కదా, నాకు కూడా స్వస్థత జరిగిద్దేమో అని చెప్పి క్రీస్తు వెంట వెళ్తుందన్నమాట. యేసుక్రీస్తు ప్రభువారు సువార్త చెప్పడానికి ఏదైనా ప్రాంతానికి వెళ్తే ఆ ప్రాంతంలో ఉన్న ప్రజలందరూ వచ్చేసేవారు ఆయన దగ్గరికి. ఆయన వెనక నడుచుకుంటా వెళ్ళేవాడు ఒక గుంపుగా. ఒక సీఎం వస్తే సీఎం వెనకాల ఎట్లా వస్తారు ప్రజలందరూ, ఆ విధంగా వచ్చేవాళ్ళు అనమాట, చుట్టుపక్కల గుంపు గుంపుగా. ఈమెకి భయం వేసింది యేసుక్రీస్తు ప్రభువారి దగ్గరికి వెళ్ళాలి అని అంటే. అప్పుడు ఈమెం చేసింది, జస్ట్ ఆయన ముందు నడుచుకుంటా వెళ్ళేటప్పుడు ఆయన డ్రెస్, ఆ డ్రెస్ అట్లా ముట్టుకుందంతే. ఆ డ్రెస్ ముట్టుకున్న వెంటనే ఆమెకు లోపల ఏం జరిగింది, చేంజెస్ అన్ని అర్థమైపోయింది. అంటే లోపల జరిగేటువంటి రక్తస్రావం ఆగిపోయింది. అదే కదా మనం ఫస్ట్ చదివే ముప్పై మూడు వచ్చిన ఒకసారి చదువు.
అప్పుడు ఆ స్త్రీ తనకు జరిగినది ఎరిగి వెంటనే ముట్టుకున్న వెంటనే ఆ స్త్రీకి అర్థమైపోయింది. అంటే ఆ ప్రక్రియ, ఆ జబ్బు తగ్గిపోయింది, ఆగిపోయింది అని అర్థమైపోయి వెంటనే భయం స్టార్ట్ అయింది ఆమెకి. భయం స్టార్ట్ అయ్యి ఏం చేసింది? సాగిలపడి, ఒకసారి చదువుదాం ముప్పై మూడు.
అప్పుడు ఆ స్త్రీ తనకు జరిగినది ఎరిగి భయపడి వణుకుచూ వచ్చి ఆయన ఎదుట సాగిలపడి
అప్పుడు ఆ స్త్రీ తనకు జరిగినది ఎరిగి భయపడి వణుకుచూ వచ్చి ఆయన ఎదుట సాగిలపడి తన సంగతి అంతయు ఆయనతో చెప్పెను.
తన సంగతి అంతయు ఆయనతో చెప్పెను.
అయితే ఈమె ముట్టుకున్న వెంటనే ఈయనలో నుండి ప్రభావం, అంటే ఈయనలో నుండి ఒక శక్తి బయటికి వెళ్ళిందని ఆయన గ్రహించి నన్ను ఎవరు ముట్టుకున్నారు అని క్రీస్తు అడుగుతాడు. అయితే అంతమంది గుంపులో ఎవరు ముట్టుకుంటారు? ఎవరో ఒకరు పక్కన తగులుతా ఉంటారు కదా యేసయ్య అని శిష్యులు అంటున్నారు. లేదు, నన్ను ఎవరో కావాలనే స్వస్థత పడాలనే ముట్టుకున్నారు. ఎవరు అని అంటే అప్పుడు ఈ స్త్రీ భయపడి, ఆమెకు అర్థమైపోయింది, ఆ రక్తస్రావం ఆగిపోయింది. అప్పుడు భయపడి వెంటనే వస్తూ వణుకుచు సాగిలపడి నమస్కారం చేస్తూ, అయ్యా నాకు ఇది, నేను ఈ పరిస్థితిలో ఉన్నా, నేను నిన్ను ముట్టుకోగానే నాకు స్వస్థత జరిగింది అయ్యా, నేను బాగుపడ్డానయ్యా అని చెప్పి చెప్పగానే క్రీస్తు అన్నాడు, నీ విశ్వాసమే నిన్ను బాగుపరిచింది. నువ్వు విశ్వాసంతో వచ్చి నా దగ్గరకు వచ్చావు కాబట్టి అదే విధంగా నీకు సమాధానంగా నీకేం జరిగింది, తిరిగి స్వస్థత స్వస్థత వచ్చింది కాబట్టి సమాధానమై పొమ్ము. సో మనిషికి కూడా ఈ సిచ్యువేషన్స్ వస్తూ ఉంటాయి. మనకు రోగాలు వచ్చినా, ఇబ్బందులు వచ్చినా, బాధలు వచ్చినా, ఏదైనా అనుకుంటాము, అది జరగాలన్నా సరే జరుగుతాయి. కానీ మనిషి కొన్నిసార్లు మర్చిపోవటం జరుగుతుంది. ఇలాంటివి ఇలాంటివి మనిషి మర్చిపోకుండా దేవుని ఎదుట సాగిలపడి నమస్కారం చేయాలట. మరి దేవుడు లేడుగా, అప్పుడంటే దేవుడు ఉన్నాడు కాబట్టి ఆమె సాగిలపడి నమస్కారం చేసింది. మరి ఇప్పుడు దేవుడు లేడుగా, ఎలా సాగిలపడాలి? చక్కగా ఒక గదిలో దేవుని ఎదుట ప్రార్థన చేస్తూ ఉంటే అదే గొప్ప దేవునికి. మనకు మనకు జరిగిన అద్భుతాలు, మనకు జరిగిన ఆశ్చర్య కార్యాలు నలుగురితో చెప్తే అదే గొప్ప దేవునికి. సో ఇవన్నీ మనుషులకి ప్రతి ఒక్కరికి చెప్తా ఉంటే ఏమవుతుంది, దేవుని ప్రేమ ప్రతి ఒక్కరికి తెలుస్తూ ఉంటది. తర్వాత ఇంకెవరు సాగిలపడి నమస్కారం చేశారు? మార్కు సువార్త ఏడవ అధ్యాయము ఇరవై ఐదు ఇరవై ఆరు.
అపవిత్రాత్మ పట్టిన
అపవిత్రాత్మ పట్టిన చిన్న కుమార్తె గల యొక్క స్త్రీ ఆయనను గూర్చి విని వెంటనే వచ్చి ఆయన పాదముల మీద పడి ఆ స్త్రీ
చిన్న కుమార్తె గల ఒక స్త్రీ ఆయనను గూర్చి విని వెంటనే వచ్చి ఆయన పాదముల మీద పడెను. ఆ స్త్రీ సురోఫోనికయ
సురోఫేనికయ వంశమందు పుట్టిన గ్రీసు దేశస్థురాలు, ఆమె తన కుమార్తెలో నుండి ఆ దయ్యమును వెళ్ళగొట్టుమని.
వంశమందు పుట్టిన గ్రీసు గ్రీసు దేశస్థురాలు. ఆమె తన కుమార్తెలో నుండి ఆ దయ్యమును వెళ్ళగొట్టుమని ఆయన.